Hi friends, good morning, very very good morning అండి. Welcome to my channel B Sujatha 7685. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈరోజు నేను చేసింది ఏంటంటే, ఈరోజు మా అంటే అన్ని స్కూల్స్కి హాలిడేస్ ఉన్నాయో లేదో నాకు తెలీదు, కానీ మా జహీరాబాద్లో మాత్రం ఎందుకో బంద్ అంటండి, జహీరాబాద్ బంద్ అంట. అందుకని లక్కీని మార్నింగ్ లేచి కష్టపడి రెడీ చేశాను. రెడీ చేస్తే తీరా రెడీ అయ్యి అంతా అయిపోయేసరికి స్కూల్కి హాలిడేస్, స్కూల్ లేదని చెప్పేసి మెసేజ్ వచ్చిందండి. చూసారండి నా కష్టాలు. అసలే ఒకసారి రెడీ చేయడం కష్టం అనుకుంటే మళ్ళీ దానికి తోడు మళ్ళీ ఇదొకటండి. మళ్ళీ డ్రెస్ మొత్తం ఇప్పేసి సివిల్ డ్రెస్ వేసుకొని పారిపోయాడండి, ఆడుకుంటానని చెప్పేసి వెళ్ళాడు. నాకు ఈ మధ్య హెయిర్ ఫాల్ చాలా అవుతుందండి, జుట్టు అంతా పోతుంది. ఏం లేదండి, ఇదిగోండి కొంచెం మిగిలింది అంతే. మీకు ఏమైనా టిప్స్ తెలిసి చెప్పండి. అంటే పొడవేం అవసరం లేదు నాకు, ఉన్నంతలోనే కొంచెం గట్టిగా ఊడిపోకుండా ఉండేలాగా టిప్స్ ఏదైనా ఉంటే చెప్పండి. టిఫిన్ చేశారా అందరూ? టీ తాగే టైం అయిపోయింది కాబట్టి టిఫిన్ చేశారా అని అడుగుతున్నానండి. చూసారండి ఎండ ఎంత ఎంత బాగుంది కదా, సూపర్ ఎండ. బయటకు వచ్చి
అయినాయా
ఏంటి అయ్యేటి
జాకెట్?
నిద్ర వస్తలేదా? వాటి కోసం, జాకెట్ల కోసం
అలా అలా పడని మన ఇద్దరు మాటలు.
నీ మాట నువ్వు కనిపించవు, మాటలు వినిపిస్తా అంతేగాని నిద్ర వస్తలేదా జాకెట్ల గురించి అంటున్నా. అగో తీసి పెట్టినా కుడతా ఈరోజు,
కుట్టేసి మా బిడ్డలు కూడా కుట్టేసి.
బిడ్డది కుడతా, అందరికి కుడతా. ఎన్ని జాకెట్లు అయినాయి?
ఎన్ని నా మూడైతే నా బిడ్డలు ఒకటి అయితే నాలుగు.
4 ప్లే
అస్సలు అస్సలు జాకెట్ మూడు అయితే మామూలు జాకెట్ నల్ల జాకెట్ బొట్ల బొట్టలు ఒకటి అయితే నాలుగు.
4 జాకెట్లు.
నాలుగు అయితే నా మూడు, మా బిడ్డలు ఒకటి బ్లూ కలర్.
అదే రోజు కుట్టాలి. మీ దుకాణంలో ఉక్సుల ప్యాకెట్లు ఉన్నాయేమో చూడమంటే
లేవంట అడిగిన, నువ్వు ఆ రోజు చెప్పినావా? అడిగిన, అందుకే నీకేమనలేదు. నేనే తెచ్చిస్తుంటారు, ఒకటి లేక రెండు తెచ్చిస్తుంటారు.
ఏం చేయాలి, ఎవరిని తెమ్మనాలేమో.
ఏమో ఇగో మిరపకాయలు లేకుండా శివలత చేయాలి.
ఏడికి పోయారు?
చాయ్ తాగినావా?
తాగినవి ఆరుతాయేమో కట్ చేద్దామని చూస్తున్నా.
లక్కీగాడు పోయిండా?
లక్కీ ఈరోజు జహీరాబాద్ బంద్ అంట, స్కూల్ లేదు.
అగో. ప్రశాంతంగా ఆడతారు ఇక.
4 రోజులు అవుతుంది స్కూల్ లేక.
రేపటి ఉన్నదేమో.
ఈ చెట్టు ఏం చెట్టో తెలియదండి, కట్ చేస్తూ ఉంటే పెరుగుతూ ఉంటుంది. ఇదేదో మందుకి పనికొస్తుందంట, చూడండి. ఏదైనా గడ్డల్లాగా అయితే ఈ ఆకు పనిచేస్తుందంట. అందుకని మా నాన్న కావాల్సి నరకేయలేదు, ఉంచాడు. మొన్నే మా అమ్మ కొమ్మలు కొమ్మలు నరికేసింది, కానీ దీని మొదలు మాత్రం అలాగే ఉంది. ఏదో మందు చెట్టు కదండి, మనం కావలస్తే కూడా దొరకదు. ఎండలో నా ఫేస్ కనిపించట్లేదు కదండి, నా సన్ డైరెక్ట్ కనిపిస్తుందండి మీకు? అక్కడ పెట్టేశాను. అక్కడ యాక్చువల్లీ ముందుకు రేకులు రావాలండి, నా దగ్గర డబ్బులు లేక నేను వేయించట్లేదు. లేదంటే ఈ ముందు వరకు కొంచెం రేకులు వచ్చింటే కొంచెం బాగా అనిపించేది. నేనే వేయించలేకపోతున్నాను. అన్నీ ఇన్కంప్లీట్ పనులు చేస్తూ ఉంటాను నేను, ఏది కంప్లీట్ చేయనండి. అమ్మో ఆరిపోయాయి లైనింగ్ క్లాత్ ఆరిపోయాయండి, కటింగ్ చేయాలి ఇంకా. ఇదిగోండి డైలీ మీకు 2 చూపిస్తూ ఉంటాను, డైలీ 2 డైలీ 2. ఫ్లవర్స్ కూడా వచ్చాయండి ఈరోజు. డైలీ రోజ్ ఫ్లవర్ చూపిస్తాను కదా, ఈరోజు ముద్ద మందారం. ఇదిగోండి ముద్ద మందారం. ఓకేనా? ముద్ద మందారం ఈరోజు. ఆటోలో ఎక్కి వేరే ఊర్లలోకి పనులకు వెళ్తున్నారండి. అంటే ఈ ఊర్లో కొంచెం పనులు తగ్గిపోయాయో మరి లేవో తెలీదు నాకైతే. మనం బయటికి వెళ్ళాం, బయట ప్రపంచం మనకు తెలియదండి. ఇక్కడ కూర్చోవాలంటే నాకు భయం, ఆ పురుగులు వస్తాయి, మళ్ళీ వెనకాల వీపులో పట్టుకున్నాయి అనుకోండి, చచ్చింది గొర్రె ఇంకా, అంతే కదా. ఇంకా ఏం మాట్లాడాలి మీతో? ఇలా మాట్లాడుతూ పోతుంటే ఇంకా చాలా వస్తూ ఉంటాయండి మాటలు. జామ చెట్టు కూడా అంతా పెరిగింది, కానీ దానికి ఇంకా కాయలు కావట్లేదు. చూడండి, ఒకటే అంటే ఒకటే అయ్యిందండి. నాలాగా ఒకటే అంటే ఒకటే కొడుకు ఎట్లా పుట్టిండో అది కూడా ఒకటే అంటే ఒక జామకాయ ఒకటే అయ్యిందండి. నా దండ బాగుందండి, ఓన్లీ 40 రూపీస్. ఆ రోజు మీకు చూపించాను నేను, కొన్న రోజు మీకు చూపించాను నేను. ఓన్లీ 40 రూపీస్ అండి, అందుకే కొనేసాను. ఓకే ఫ్రెండ్స్, అవి ఆరినట్టున్నాయి, తీసుకెళ్దాం. ఇంకా లోపలికి తీసుకెళ్ళి కటింగ్ చేసేస్తే మనకి కొంచెం భారం తగ్గిద్ది కదా.
నా ఫ్లవర్స్ నేను హాయ్ <laughs> బాగుంది కదా. నాకు ఫ్లవర్స్ పిచ్చి, కానీ వాటికి వాటర్ పోసేంత ఓపిక నాకు ఉండదండి. నాకు చెట్లు పెంచుకోవడం అంటే ఇష్టము, కానీ మోసుకొచ్చి పోయాలండి. నాకేమో కొంచెం నేను నడవడమే కష్టం కదా, మళ్ళీ వాటికి మోయడము పోయడం అంటే ఇబ్బంది. ఎవరైనా పోసే వాళ్ళు ఉంటే బాగుండు అనిపిస్తుంది. లక్కీని పోయమంటే 10 సార్లు చెప్తే కానీ ఒక పని చేయడండి. ఇంకా నాకు చెప్పేదానికన్నా మూసుకొని ఉండడం బెస్ట్ అని అనిపించి ఇంకా వాడికి చెప్పడం మానేస్తాను. ఒక్కోసారి అరుస్తాను, అరిస్తే అరిస్తే పోస్తాడు, లేదంటే వదిలేస్తాడు అంతే. ఏం కర్రీ చేశారండి? కామెంట్లో కామెంట్ చేయండి. నాకు ఎక్కువ మట్టుకి కామెంట్స్ ఏం రావండి. అది అటు సైడు, ఇది ఇటు సైడు. ఇటు సైడ్ కూడా రేకులు వేయాలనుకుంటాను. ముందు సైడు ఏం వేయలేదు, అటు వేయలేదు ఇటు వేయలేదండి. వేయాలంటే మరి చాలా డబ్బులు అవుతాయి కదా, ఎక్కడి నుంచి తేవాలండి? నాకు బ్రతకడమే కష్టమైపోతుంది, అందులోనూ మళ్ళీ అవన్నీ తేవాలి, అవి చేయాలంటే చాలా కష్టం కదండి. అందుకని వేయలేకపోతున్నాను నేను. బాత్రూమ్ కూడా ఇన్కంప్లీట్ అండి. అది కూడా సగం వరకు గోడలు లేపాను, ఇంకొంచెం హైట్ లేపి రేకులు వేయాలండి, వేయలేదు. అలాగే ఇబ్బంది పడుతూ ఉన్నాను అంతే. ఇప్పుడు మళ్ళీ లక్కీకి ఫీజు కట్టాలి, బాత్రూమ్ చేయించాలి, మళ్ళీ ఇంటికి పెయింట్ వేయించాలండి. మా ఆయన చనిపోయాడు, మా నాన్న చనిపోయాడు, అయినా ఇంకా నేను పెయింట్ వేయించలేదు, వేయించాలి. 9,000 అడుగుతున్నారు, 9 or 10,000 అడుగుతున్నారు. వేయించే స్తోమత లేక వేయించట్లేదు, కానీ వేయించాలండి, తప్పదు. ఏదోలాగా అప్పో సప్పో ఏదో ఒకటి చేసి వేయించాలి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఓకేనండి, ఉంటాను. Take care. అందరూ బాగుండండి, అందరు బాగుండాలని కోరుకుంటున్నానండి. ఓకేనండి, ఎప్పుడు వీడియోస్లో నేను ఒక్కదాన్నే ఉంటానండి, నాకు తోడు ఎవ్వరు లేరు, నాకంటూ ఎవరు లేరండి, నా పిల్లోడు తప్ప. వాడు కూడా అటు అటు ఆడుకుంటూ ఉంటాడు. అందు గురించి నేను వీడియోస్లో ఎప్పుడు నేను ఒక్కదాన్నే ఉంటానండి. అందరి వీడియోస్లో చాలా అందరి ఫ్యామిలీ మొత్తం కలిసి తీస్తూ ఉంటారండి వ్లాగ్స్. నా వ్లాగ్ మాత్రం ఒంటరి వ్లాగ్. ఈరోజు టైటిల్ అదేనండి, ఒంటరి వ్లాగ్. ఓకేనా? Okay friends, bye. మళ్ళీ ఇంకొక వేరే వ్లాగ్తో వేరే మాటలతో మీకు మళ్ళీ రేపు వస్తానండి మీతో మాట్లాడడానికి. Okay friends, until then bye.
ప్లీజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ అండి, ఉంటాను. Bye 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 bye.